Firstly తెలుగులో చెప్తాను. తెలుగువారి పండుగ, తెలుగువారు ప్రపంచంలో ఎక్కడున్నా ఈ క్రోధీ నామ సంవత్సర శుభాకాంక్షలు తెలుగు వారందరికీ ప్రపంచవ్యాప్తంగా తెలియజేస్తూ, ఈ సంవత్సరం మొత్తం ప్రజ ప్రజలందరూ కూడా, అంటే వారు తెలుగువారు కావచ్చు, భారతీయులు ఎక్కడున్నా కూడా రకరకాల పేర్ల మీద జరుపుకుంటారు ఈ పండుగని. మహారాష్ట్రలో గుడి పడవ అని, ఇంకో చోట ఇంకోటని. వారందరికీ కూడా నేను కోరుకునేది ఏమంటే సుఖ సంతో సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అదేవిధంగా వర్షాలు కూడా చక్కగా పడి రైతులకు కూడా సమృద్ధిగా కావాల్సినంత లాభం జరిగే విధంగా కాలం కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా హృదయపూర్వకంగా ఈ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Thank you sir.
ఇంకేమైనా అడుగుతావా? అది కూడా అడిగి పండుగ అడిగేసి.
Okay sir. Yes sir. Sir sir we have been seeing uh, you know a lot of leaders going from B R S to Congress, but then do you think uh, you know despite all these things B R S will still prevail in these elections?
Well, you know, we've uh, uh, we are a party which is twenty-four years old. You know, come this twenty-seventh of April, we'll be completing our, uh, uh, you know, twenty-three years and entering the twenty-fourth year of uh, the party formation. We have seen many ups and downs in uh, the last twenty-three, twenty-four years. But the primary objective of the party was the formation of Telangana state, which we have achieved. And, uh, you know, not only have we achieved it, but also after the formation of the state, we have been given a golden opportunity to govern this state for about ten years, serve this state for about ten years. And uh, I believe we've done our best. Of course, probably that was not enough to win a third term. But nevertheless, every political party goes through ups and downs. Yes, there are a few leaders who have left the party. There are a few others who have also joined the party. This is a pretty common thing in politics. But the fact remains that uh, today T R S and B R S is the only party that truly is a champion of the causes of the people of Telangana, be it the farmers, be it the youth, be it the women. So therefore, I believe that irrespective of what, who, which leader leaves and which leader stays in the party, I think as long as we have the people's support, we'll continue to do well.
Sir, ఇప్పుడు తెలుగులో చెప్పండి సార్, ఇప్పుడు ఈ ఎన్నికల్లో బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ మీరు ఓటు వేయొద్దు అని చెప్పడానికి కారణాలు ఏం కారణాలు మీకు కనిపిస్తున్నాయి? ఈ వంద రోజులు రేవంత్ రెడ్డి పాలనని ఎలా చూస్తున్నారు?
ఈ ఈ ఎన్నిక, పార్లమెంట్ ఎన్నికనే తీసుకుంటే వంద రోజుల అబద్ధానికి పదేళ్ల నిజానికి మధ్యన జరుగుతున్న ఎన్నిక ఇది. ఈ వంద రోజుల్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు ఎన్ని విషయాలు రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఎన్నికల ముందు, అందులో ఎన్ని నిలుపుకున్నారో మన కళ్ళ ముందే ఉంది. డిసెంబర్ తొమ్మిదిన రెండు లక్షల రుణమాఫీ అన్నారు. మరి రుణమాఫీ జరిగిన వాళ్ళందరూ, రుణమాఫీ అయిపోయి రుణ విముక్తులైన వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, కాని వాళ్ళు మాకు ఓటేయండి. నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తా అన్నారు. రెండు వేల ఐదు వందల రూపాయలు అందుకున్న మహాలక్ష్ములందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, కాని వాళ్ళందరూ మాకు ఓటేయండి. వృద్ధులందరికీ నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తాను చేయూత అన్నారు. కేసీఆర్ గారు ఒక్కరికే ఇస్తున్నారు రెండు వేలు, నేను ఇద్దరికి ఇస్తానన్నారు. సో నెలకు నాలుగు వేల రూపాయలు పొందిన ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, మిగతా వారందరూ మాకు ఓటేయండి. అదేవిధంగా మీరేం చెప్పారు రేవంత్ రెడ్డి గారు, నెలకు కౌలు రైతులకు నేను డబ్బులు ఇస్తాను, రైతు కూలీలకు డబ్బులు ఇస్తానన్నారు. సో కౌలు రైతులు ఎవరెవరికైతే rythu bharosa వచ్చిందో వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, రాని వాళ్ళందరూ మాకు ఓటేయండి. రైతు కూలీలు ఎవరెవరికైతే నెలకు వెయ్యి రూపాయలు అందినాయో వారందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, రాని వాళ్ళు మాకు ఓటేయండి. అందుకే అంటా ఉన్నా నేను, ఇది వంద రోజుల అబద్ధానికి పదేళ్ల నిజానికి మధ్యన జరుగుతున్న ఎన్నిక. కేసీఆర్ గారు ప్రభుత్వంలో పదేళ్లు ఉన్నప్పుడు రైతు బంధు టంచన్గా వచ్చిన మాట వాస్తవం. కేసీఆర్ గారు అధికారంలో ఉన్న నాడు పదేళ్లు పెన్షన్లు టంచన్గా వచ్చిన మాట వాస్తవం. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు నీళ్లు వచ్చిన మాట వాస్తవం. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కరెంటు సమస్యలు లేని మాట వాస్తవం. కేసీఆర్ అధికారంలో ఉన్న నాళ్ళు రాష్ట్రంలో పేదవాళ్ళు సంతోషంగా ఉన్న మాట వాస్తవం. ఈ వంద రోజుల్లో చాలా మంది భ్రమలు తొలగిపోయినాయి. కాబట్టి నేను అనేది ఏమంటే, కాంగ్రెస్ పార్టీ ఈ రోజు దేశంలోనే పూర్తి స్థాయిలో అధమ స్థాయిలో ఉంది. నేను చెప్పడం కాదు, వాళ్ళ స్వయంగా వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్తా ఉన్నారు, వాళ్ళ మిత్రపక్షాలు చెప్తా ఉన్నారు. దేశంలో నలభై సీట్లు కూడా దాటదు కాంగ్రెస్ అని చెప్తా ఉన్నారు. మరి అట్లాంటి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఓటును దండగ చేసుకోకండి. మళ్ళొక్కసారి తెలంగాణ గొంతు పార్లమెంట్ లో ప్రతిధ్వనించాలి, తెలంగాణ గొంతు వినబడాలి పార్లమెంట్ లో అంటే బీఆర్ఎస్ పార్టీ వల్లే అవుతుంది. కేసీఆర్ గారి ఆధ్వర్యంలో పనిచేసే నాయకుల వల్ల అవుతుంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఆశీర్వదించండి.
సార్, ఆఖరి ప్రశ్న ఇప్పుడు జనరల్ గా అడుగుతున్నాను సార్. దేశంలో ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీరు చూసిన ఈడీ అరెస్టులు, కేజ్రీవాల్ గారు కావండి, కవిత గారు కావండి, ఈ election కి ముందు రావడం వల్ల ఈ election మీద ఎంత ప్రభావం ఉంటుంది అనుకుంటున్నారు?
ఎట్లా ఉంది ఈరోజు దేశంలో పరిస్థితి అంటే, అయితే మీరు నా జేబులో ఉండాలి లేదా జైల్లో ఉండాలి అన్నట్టుగా ఉంది మోడీ గారి ఆలోచన విధానం చూస్తే. అయితే మీరు నా జేబులో ఉంటే మంచిది. మీరు చూడండి, ఇప్పుడు మోడీ గారి వాషింగ్ మెషిన్ లో, బీజేపీ అనే వాషింగ్ మెషిన్ లో ఇరవై ఐదు మంది ఆపోజిషన్ లీడర్స్ ఎవరెవరైతే గతంలో నేరారోపణలు ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు. ఈరోజు మీరు కనుక చూస్తే పక్క రాష్ట్రంలో మహారాష్ట్రలో ఉన్న అజిత్ పవార్ కావచ్చు, పక్క రాష్ట్రంలో ఉన్న ఇతర నాయకులు కావచ్చు, ఒక ఇరవై ఐదు మంది బీజేపీలో చేరంగానే ఇరవై మూడు మందికి వెంటనే క్లీన్ చిట్ లభించింది. అంటే బీజేపీలో బీజేపీలో చేరితే ఎంత పెద్ద నేరస్తులు చేరినా, మన నిర్మలా సీతారామన్ గారు స్వయంగా చెప్తా ఉన్నారు, అవును బీజేపీలోకి నేర చరిత్ర ఉన్న వాళ్ళు చేరొచ్చా అంటే బ్రహ్మాండంగా చేరొచ్చు అన్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఈ రోజు అయితే మీరు మా జేబులో ఉండాలి, మా తొత్తులుగా ఉండాలి, లేదా జైల్లో పెడతాము అని ఇవాళ ఈడీ, సిబిఐ, IT లాంటి సంస్థలను ఉసిగొల్పి వాటిని వేట కుక్కల్లాగా వాడుకుంటూ ఇవాళ రాజకీయంగా తమ పరపతిని పెంచుకునే ప్రయత్నం మోడీ గారు చేస్తున్నారు. డెఫినెట్ గా దీని ప్రభావం ఉంటుంది, ఉండకుండా ఉండదు. ఇవాళ కవిత గారిని అరెస్ట్ చేశారు, ఎందుకు? కేసీఆర్ గారిని లొంగ తీసుకోవడానికి. అదేవిధంగా మరి అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేశారు, ఎందుకు? ఆప్ అనే పార్టీ రాజకీయంగా కలిసి రావాలి అని. హేమంత్ సోరెన్ గారిని అరెస్ట్ చేశారు, ఎందుకు అరెస్ట్ చేశారు? జేఎంఎం అనే పార్టీని లొంగ తీసుకోవడానికి. పినరాయి విజయన్ గారి కూతురు మీద మొన్ననే కేసు పెట్టారు, కేరళ సీఎం గారి కూతురు మీద, ఎందుకు? కేవలం బెదిరించి లొంగ తీసుకోవడానికి. మోడీ గారికి అర్థం కాని ఏంటంటే, కొంతమంది నాయకులను మీరు లొంగ తీసుకోవచ్చు, కొన్ని పార్టీలను బెదిరించవచ్చేమో, కానీ ప్రజలను, ఈ దేశంలో కోట్లాది మంది ప్రజలు అన్ని గమనిస్తున్నారు. తప్పకుండా మీకు ఇవాళ అనుబంధంగా పనిచేస్తున్న ఈ సంస్థలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి పట్ల కూడా ప్రజలు తప్ప తప్పకుండా తగిన తీర్పిస్తారన్న విశ్వాసం నాకు.
సార్, ఎన్ని సీట్లు ఎదురు చూస్తారు మీరు మీ అసెస్మెంట్ ప్రకారం బీఆర్ఎస్కి?
లాస్ట్ టైం పోయిన ఎన్నికల్లో మాకు అసెంబ్లీలో రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది సీట్లు వచ్చినాయి. కానీ పార్లమెంట్ కాడికి వచ్చేసరికి మేము అనుకున్న దానికంటే భిన్నంగా పదిహేడులో తొమ్మిదే వచ్చినాయి. ఈసారి నేను అనుకునేది మేము అధికారంలో కూడా లేము కాబట్టి మేము మొన్ననే ఓటమి పాలయ్యాము, మాకు ముప్పై తొమ్మిది సీట్లకే ప్రజలు పరిమితం చేశారు. కాబట్టి నేను అనుకునేది పోయినసారి ఏదైతే తొమ్మిది పది సీట్లు గెలిచామో ఈసారి మళ్ళీ గెలవాలి.